హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మటన్ బిర్యానీ. ఇలా మటన్ శుభ్రంగా కడుక్కొని అల్లం వేసుకోవాలి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా కొంచెం, ఒక పావు నూనె అండి. నూనె పోసుకున్నాక పెరుగేసుకోవాలి. పెరుగేసుకొని ఇవన్నీ వేసి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాక చెక్క, బిర్యానీ ఆకు, బగారా పువ్వు, ఇలాచి, లవంగాలు ఇవన్నీ ఆయిల్ వేడెక్కాక వేసుకోవాలండి. బగారా ఆకు వేగాక ఉల్లిగడ్డ వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసి కలపాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా దాల్చిన చెక్క పొడి, అల్లం పేస్టు. ఇప్పుడు మనం కలిపినవి వేసుకోవాలండి. మిక్స్ చేసిన మొత్తం మటన్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కలపాలి బాగా. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ఉప్పు కారం పట్టుకుంటుంది. ఇప్పుడు కలుపుకున్నాక మూత పెట్టుకోవాలండి. ఇంకొక స్టవ్ మీద నీళ్ళు పెట్టుకోవాలండి. పెట్టుకొని బాస్మతి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
ఎసరొచ్చాక వేసుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి అన్నము. ఉడికాక నీళ్ళు వంపేసుకోవాలి.
అంతవరకు ఈ కర్రీ రెడీ అవుతుందండి. మంచిగా ఉడుకుతుంది అప్పటి వరకు.
ఇలా ఉడికాక చూసుకోవాలండి. చూసి అప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి కర్రీ. మనము గిన్నెలో నుండి ప్లేట్లోకి వేసుకున్నాక కర్రీ ఇలా అన్నం మనం ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నం వేసుకొని దానిపై కర్రీ ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి. దానిపైన మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక కొద్దిగా కలపాలండి. కలిపేసి అన్నం అంతా సమానంగా చేసుకోవాలండి. చేసుకున్నాక కొద్దిగా ఉమ్మగిల్లేటట్టుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలండి నిండా. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఉమ్మగిలుతుంది అన్నము, మంచిగా అవుతుంది అప్పుడు విడివిడిగా. మటన్ బిర్యానీ రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగ చేసుకోండి. Please subscribe. Thank you.